Hello hi friends, welcome to study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం చూసుకున్నట్లయితే indianpolity సంబంధించి ప్రాథమిక హక్కుల్లో ఉన్నటువంటి ఆర్టికల్ ఫిఫ్టీన్ గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆర్టికల్ ఫిఫ్టీన్ ఏం చెప్తుందంటే వివక్షతలు నిషేధమని తెలియజేస్తుంది ఫ్రెండ్స్. అందులో భాగంగా సబ్ క్లాసెస్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాజ్ వన్ ఏం చెప్తుందంటే రాజ్యం పౌరుల పట్ల కులం, మతం, జాతి, జన్మస్థాన, లింగ అనే ఐదు రకాల విభేదాలు చూపకూడదనమాట. అంటే ఏదైతే భారత రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాజ్ వన్ ఏం చెప్తుందంటే రాజ్యం అనేది పౌరుల పట్ల కులం, మతం, జాతి, జన్మస్థాన, లింగం అనేటటువంటి విభేదాలు ఎవరి మధ్య కూడా చూపెట్టకూడదు అని తెలియజేస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాజ్ టూ ఏం చెప్తుందంటే ఏ వ్యక్తి కులం, మతం, జాతి, జన్మస్థానం, అదేవిధంగా లింగం ఆధారంగా ఈ క్రింది వాటిని చేపట్టుటకు ఎటువంటి ఆటంకం ఉండకూడదనమాట. సో అవేంటి అంటే దుకాణాలలో వస్తువులు కొనుగోలు చేయడం, అంటే ఫలానా వాళ్ళు మాత్రమే ఈ దుకాణంలో వస్తువులు కొనాలి అని ఇట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండకూడదు. దుకాణాలలో ఉన్నటువంటి వస్తువులు అందరూ కొనేటట్టుగా ఉండాలన్నమాట. అదేవిధంగా రిసార్ట్స్, హోటల్స్, వినోద స్థలాలలో ఇక్కడ ప్రవేశించడం అందరికీ ఉండాలి. నెక్స్ట్ ప్రభుత్వం నిర్వహించేటటువంటి బహిరంగ ప్రదేశాలను ఉపయోగించడం మొదలైనటువంటివి అందరికీ అవకాశం ఉండే విధంగా ఉండాలి. So next article fifteen clause three ఏం చెప్తుందంటే రాజ్యం స్త్రీలు, బాలల రక్షణ కోసం ఇక్కడ ప్రత్యేక సదుపాయాలు అనేవి కల్పించవచ్చు అన్నమాట. ఎవరికి ఎవరికంటే ఇక్కడ స్త్రీలు అదేవిధంగా బాలల కోసం ప్రత్యేక రక్షణ సదుపాయాలు కల్పించవచ్చు. దేని ప్రకారం అంటే ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాజ్ త్రీ ప్రకారం. ఇక్కడ మనం గమనించవలసినటువంటి అంశం ఏంటంటే డెబ్బై మూడవ సవరణ, అందులో రెండు వందల నలభై మూడు డి పంచాయతీలు, అదేవిధంగా డెబ్బై నాలుగవ సవరణ చూసుకున్నట్లయితే రెండు వందల నలభై మూడు టి మున్సిపాలిటీల్లో స్త్రీలకు ఇక్కడ ఒకటి బై మూడవ వంతు రిజర్వేషన్లు కల్పించడం సమానత్వానికి విరుద్ధం కాదు. ఓకే, సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాజ్ ఫోర్ కనుక చూసినట్లయితే విద్యాపరంగాను సామాజికంగాను వెనకబడిన తరగతులకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ రాజ్యం ప్రత్యేక రక్షణ కల్పిస్తూ అది సమానత్వానికి విరుద్ధం కాదు. అంటే వేటి పరంగా సామాజికంగా అదేవిధంగా విద్యాపరంగా వెనకబడినటువంటి తరగతులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలాంటి వాళ్లకు ఇక్కడ ప్రత్యేక రక్షణ కల్పిస్తే అది సమానత్వానికి విరుద్ధం కాదు అని ఇక్కడ ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాజ్ ఫోర్ అనేది తెలియజేస్తుంది. ఇక్కడ మనం ఇంకో అంశం గమనించాలి. ఈ నిబంధనను పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడింది అనమాట. Next article fifteen clause five ఏం చెప్తుందంటే ఓబీసీలకు చెందిన ఓబీసీలకు చెందిన వారికి విశ్ అంటే విద్యాలయాల్లో రాజ్యం ప్రత్యేక సదుపాయాలు కల్పించవచ్చు. అంటే రెండు వేల ఐదు తొంభై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడింది అనమాట ఇది. అంటే ఓబీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విద్యాలయాల్లో రాజ్యం ప్రత్యేక సదుపాయాలు కల్పించవచ్చు అనమాట. ఇక్కడ రిజర్వేషన్ చూసుకున్నట్లయితే ఇరవై ఏడు శాతం అనేది ఓబీసీలకు వర్తించడం జరుగుతుంది. సో అదేవిధంగా ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాజ్ సిక్స్ అని ఏం చెప్తుందంటే ఈడబ్ల్యూఎస్కు ప్రభుత్వ విద్యా సంస్థలతో పాటు ప్రైవేటు విద్యా సంస్థల్లోనూ ప్ర అంటే ప్రవేశాలకు సంబంధించిన పది శాతం రిజర్వేషన్లను వర్తించునని ఇక్కడ ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాస్ సిక్స్ తెలియజేస్తుంది ఫ్రెండ్స్. అంటే ఇది నూట మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చబడింది. ఈ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి పది శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో ఈ క్లాజ్ అనేది నూట మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో చేర్చడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలాంటి క్వాలిటీ కంటెంట్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, have a nice day.